Anira Dream Homes దర్శిలో రిసార్ట్ లగ్జరీ స్టైల్ తో అందిస్తుంది. స్విమ్మింగ్ పూల్స్, బాక్స్ క్రికెట్ వంటి పరికరాలతో కూడిన పిల్లల పార్క్, పార్టీ వేదిక, వాకింగ్ ట్రాక్ వంటి అన్ని రకాల వసతులు గల డిటిసిపి ఆమోదించబడిన లేఅవుట్. శరవేగంగా పనులు పూర్తవుతున్నాయి. ఇప్పుడే సంప్రదించండి. Anira Dream Homes, Darsi railway station, near Sanskriti school, Darsi. Developed by Ravi Sunkara. మరిన్ని వివరాలకు సెల్ 8125325555.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. దర్శి పట్టణంలోని అద్దంకి రోడ్లో గల ప్రాచీన రామాలయం ప్రాంగణంలో వినాయక చవితి పండుగ సందర్భంగా కాపు సంఘం మరియు కాపు యువశక్తి ఆధ్వర్యంలో వినాయక విగ్రహం ఏర్పాటు జరిగి స్వామివారికి ప్రతిరోజు పూజా కార్యక్రమాలు జరుగుతూ పలువురు సాంస్కృతిక కార్యక్రమాల ప్రదర్శనలు చేయటం కూడా జరుగుతుంది. మంగళవారం రాత్రి కోలాట ప్రదర్శన మరియు భరతనాట్య ప్రదర్శనలు జరగ్గా అందరినీ విశేషంగా ఆకట్టుకోవటం జరిగింది. భక్తులకు ప్రసాద వితరణ కార్యక్రమం మరియు ప్రోత్సాహ కార్యక్రమాలు నిర్వహించబడినాయి.
కింద మాల లేదు, కిరీటం లేదు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి యాడ్ చేస్తుంటే.
పట్టు చీరనే కట్టుకున్నా కట్టుకున్నా కట్టుకున్నా, టిక్కి బొట్టే పెట్టుకున్నా పెట్టుకున్నా పెట్టుకున్నా, నడుముకు వడ్డాణం చుట్టుకున్నా చుట్టుకున్నా చుట్టుకున్నా, దిష్టి సుక్కనే దిద్దుకున్నా దిద్దుకున్నా దిద్దుకున్నా. పెళ్లి కూతురు వస్తావురో, నువ్వు యాడకు వస్తావురో, చెయ్యి నీ చేతికిస్తాను రో, అడుగు నీ అడుగులేస్తాను రో, నేను మెచ్చి నన్నే మెచ్చేటోడా ఇట్టే వస్తారా నీ వెంట. నీ బుల్లెట్ బండకి వచ్చే తప్ప గుడు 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 గుడుగని అందాల దుర్యానే చూపి తప్ప చిక్కు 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 బుక్కని. బుల్లెట్ బండకి వచ్చే తప్ప గుడు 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 గుడుగని అందాల దుర్యానే చూపి తప్ప చిక్కు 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 బుక్కని. చెరువు కట్ట పొంటి చేమంతివనం బంతివనం చేమంతివనం చేమంతులు తెంపి దండ అల్లుకున్నా అల్లుకున్నులో అల్లుకున్నా. మా ఊరు భాగం జూన మల్లెవనం, మల్లెవనములో మల్లెవనం, మా మల్లెలు తెంపి బొల్లో నింపుకున్నా, నింపుకున్నులో నింపుకున్నా. నన్నేలుకున్నా ఊరో దండమెల్లో నయ్యొస్తాను రో, నేను నీ ఏలు పట్టుకొని మల్లె జల్లో నయ్యదాను రో. మంచి మర్యాదలు తెలిసిన దాన్ని, మట్టి మనుషుల్లోన పెరిగిన దాన్ని. నీ బుల్లెట్టు బండకి వచ్చే తప్ప గుడు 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 గుడుగని అందాల దుర్యాన చూపి తప్ప చిక్కు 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 బుక్కని. బుల్లెట్టు బండకి వచ్చే తప్ప గుడు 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 గుడుగని అందాల దుర్యాన చూపి తప్ప.